హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మేము ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. రేషన్ కార్డ్ ఈకేవైసీ ప్రక్రియ గత డిసెంబర్ నెల నుంచి అనౌన్స్మెంట్ చేస్తూ వస్తుందండి. జనవరి నెల ఎండింగ్ వరకు చేయించుకోండి ఈకేవైసీ అని చెప్పారు గవర్నమెంట్ వారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేషన్ కార్డు ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోండి అని చెప్పేసి అని చెప్పారు కదండి. చాలామంది అయితే చేయించుకోలేదండి. దానివల్ల అంటే ఒక ఎయిటీ పర్సెంట్ మాత్రమే చేయించుకున్నారండి. దానివల్ల కొంతమంది అభ్యర్థన మేరకు మళ్ళా గడువు పెంచమని చాలామంది అడగటం వల్ల వాళ్ళందరి కోసం కూడా మళ్ళా ఫిబ్రవరి ఎండింగ్ వరకు ఇచ్చారండి. జనవరి ఎండింగ్ వరకు ఫస్ట్ టైం ఇచ్చారు. దాని తర్వాత నెక్స్ట్ ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా ఇచ్చారని టైం పెంచి, దాని తర్వాత మళ్ళీ ఒక వారం పది రోజుల్లోపు చేయించుకోమని కూడా చెప్పారు. లేదు అప్పటి వరకు కూడా చేయించుకొని వాళ్ళ రేషన్ కార్డు ఈకేవైసీ చేయించుకొని వాళ్ళందరి రేషన్ కార్డులు బోగస్ రేషన్ కార్డుల కింద జమ కట్టి వాళ్ళకు అయితే రేషన్ కార్డులు కట్ చేస్తున్నారండి. ఇంకా వారికి ఏ పథకం కూడా వర్తించదు. వారికి పెన్షన్తో సహా మిగతా అన్ని పథకాలు కూడా ఏవైతే వారికి రేషన్ కార్డుకి పథకాలు ఏమైతే వస్తాయో, కాంగ్రెస్ గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టిన ఆరు పథకాల స్కీమ్స్ కూడా ఆరు స్కీమ్స్ కూడా కంపల్సరీ రావండి. వాళ్ళకైతే కట్ అయిపోతాయి. ఎందుకంటే వాళ్ళు రేషన్ కార్డుకి లింక్ పెట్టారు కాబట్టి ప్రతి గవర్నమెంటు పేదవాళ్ళ కోసమే ఈ పథకాలన్నీ పెడతారు కాబట్టి అందులోని భాగంగా రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి కాబట్టి ఇప్పటి వరకు కూడా ఈ పథకాలన్నీ కూడా రేషన్ కార్డు రేషన్ కార్డు ఎవరికైతే ఉందో వాళ్ళకి మాత్రమే వర్తిస్తుందండి. ఇక మీదట కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఈ పథకాలన్నీ కూడా వర్తిస్తాయి. ఇక కొత్త రేషన్ కార్డుకు అప్లై చేయాలనుకున్న వాళ్ళకైతే త్వరలోనే నోటీస్ నోటిఫికేషన్ అయితే రాబోతుందండి. ఇక పాత రేషన్ కార్డ్స్కి కంపల్సరీగా ఈకేవైసీ కంప్లీట్ చేసిన వాళ్ళకేనండి ఇక్కడ నుంచి కంటిన్యూషన్ పథకాలన్నీ కూడా వర్తించేది. పాత వాళ్ళకి మాత్రం కంపల్సరీగా ఈకేవైసీ కంప్లీట్ అయిపోయి ఉండాలి. ఫిబ్రవరి లాస్ట్ వరకు ఇచ్చారు. దాని తర్వాత ఇంకొక టెన్ డేస్ కూడా ఇచ్చారండి. అప్పటి వరకు కూడా ఎవరైతే చేయించుకొని వాళ్ళు ఉన్నారో అప్పటికి కూడా చేయించుకున్న వాళ్ళు కార్డులు అయితే మాత్రం కట్ అయిపోతున్నాయండి. ఇక మీరు ఇక మీదట రేషన్ కార్డు ఈకేవైసీ చేయించిన వాళ్ళకి చేస్తారంట ఈ పథకాలన్నీ కూడా లింకు. ఎందుకు అంటే కంపల్సరీగా రేషన్ కార్డు ఉండి ఇతర దేశాలు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇతర రాష్ట్రాల వాళ్ళు వెళ్ళిపోయి ఉన్నారు. ఇక్కడ అప్లై చేసి రేషన్ కార్డు ఉన్నప్పుడు మళ్ళీ వేరే చోటకి వెళ్ళిపోయి సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉంటారు కదండి. కొంతమంది ఎక్స్పైర్ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు కదా. దీనివల్ల ప్రభుత్వాలకి చాలా నష్టాలు అయితే వస్తాయండి. రేషన్ కార్డులు ఇలా బోగస్ రేషన్ కార్డులు కంటిన్యూషన్ వలన అలా చాలా నష్టపోతుంది గవర్నమెంట్. కొత్త వాళ్ళకి ఇచ్చే అవకాశం అయితే కోల్పోతారండి. అందుకని ఈ రేషన్ కార్డులు ఏరువేత చేసిన తర్వాత కొత్త రేషన్ కార్డులకైతే నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారండి. ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిన వాళ్ళకేనండి ఇక నుంచి కంప్లీట్గా ఈ పథకాలన్నీ కూడా. ఇక కొత్తగా చేయూత పెన్షన్స్ అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డు ఇప్పటి నుంచి పాత వాళ్ళకి కానీ కొత్త వాళ్ళకి కానీ రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి కాబట్టి ఇక పాత వాళ్ళకి రేషన్ కార్డు లేని వాళ్ళకైతే పెన్షన్స్ అయితే రావండి. మేము మా వీడియోల ద్వారా చాలామందిని చాలాసార్లు హెచ్చరించామండి, కంపల్సరీగా రేషన్ కార్డు ఈకేవైసీ చేయించుకోండి అని చెప్పేసి అని. ఎందుకు అంటే ఈ పథకాలన్నీ కూడా ఎవరు కోల్పోకూడదు, రేషన్ కార్డు పోగొట్టుకోకూడదు అని చెప్పేసి అని. రేషన్ కార్డు లేక చాలామంది బాధపడుతున్నారని, అలాంటి రేషన్ కార్డు ఎవరు పోగొట్టుకోకూడదని చాలాసార్లు మన వీడియోల ద్వారా మేము హెచ్చరించామండి. దాని ద్వారా కూడా చాలామంది చేయించుకున్నారు ఈకేవైసీ. ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు అని కూడా చాలామంది అడిగిన వారందరికీ కూడా రిప్లై ఇస్తూ మెసేజ్లు చేస్తూ వచ్చామండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి అందరికీ షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వాళ్ళు కూడా ఈ వార్త తెలియక చాలామంది ఉంటారు కదండి, వారందరికీ కూడా న్యూస్ మనం అందించిన వాళ్ళం అవుతాము. దయచేసి వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీ నుంచి మేము ఆశించేది ఒక చిన్న లైక్ మాత్రమే. Thank you.